కూరతో పచ్చడి. దానికి కావాల్సినవి ఇదిగో మెంతి ఆకు, ఇది శుభ్రం కడిగేసి పెట్టేసుకున్నాను. శుభ్రం కడుక్కోండి, ఒకటి మూడు సార్లు కడుక్కు పెట్టుకోండి. మెంతి ఆకుకూరతో పచ్చడి ఇదిగో కడిగి పెట్టుకున్నా. దానికి కావాల్సినవి చింతపండులో నానబెట్టుకోండి, కొంచెం గుజ్జు బాగుంటుంది. చింతపండు, పసుపు, జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర వేయండి, బాగుంటుంది. కరివేపాకు, ఎండుమిరపకాయలు కారాన్ని బట్టి వేసుకోండి. ఇంగువ. పూలు ముక్కుల్లో నూనె వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కాసంత కరివేపాకు, చిటికెడు పసుపు, ఇంగువ. ఇంగువ మిరపకాయలు వేసుకోండి. కారాన్ని బట్టి చూసి వేసుకోండి. ఈ పోపు ఇలా తీసేసుకోండి, వేగిపోయింది. మెంతి ఆకులతో పచ్చడి. ఈ మెంతి ఆకులు శుభ్రంగా కడిగేసుకోండి, పురుగు అవి లేకుండా. ఇవి నూనె వేసి మగ్గించుకోండి. ఈ ఆకు, మెంతాకు ఆకు మగ్గాలి కదా, కొద్దిగా ఆకు వేసుకో, నూనె వేసుకోండి. కలుస్తుంది మెంతాకు. ఇలా నాలుగు మూల కలిస్తే తొందరగా మగ్గుతుంది ఆకు. దీంట్లో కాస్త చింతపండు, కాస్త కావాలనుకున్న వాళ్ళు బెల్లం, పులుపుని బట్టి పులుపు వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ బాగుండదు. బెల్లం కూడా కావాలంటే బెల్లం వేసుకోండి. మేము ఎక్కువ బెల్లం వాడతాం కాబట్టి బెల్లం వేస్తాను నేను అన్నిట్లో పచ్చట్లో. కారం కావాలనుకున్న వాళ్ళు బెల్లం వేసుకోకండి. ఇలా కలుపుతూ ఉంటే మగ్గుతూ ఉంటుంది. తగినంతగా వేసుకోండి మెంతి ఆకులు. ఉప్పు ఎక్కువ అవుతుంది, మళ్ళీ సరిపడా వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్నాక మళ్ళీ కలుపుకోండి. ఆ కలిపిన తర్వాత మళ్ళీ చింతపండు వేసుకోండి, నానబెట్టి చింతపండు. దాంతోపాటు అది కూడా మగ్గుతుంది, బాగుంటుంది. పుల్ల పుల్లగా, కారకారంగా, ఉప్పు ఉప్పుగా బాగుంటుంది. చిటికెడు బెల్లం వేసుకోండి లైట్గా, ఆ కారం తగ్గిపోతుంది. లేకపోతే మళ్ళీ కారం కావాలనుకున్న వాళ్ళు లైట్గా వేసుకోండి బెల్లం, అంతే. మెంతి ఆకులతో పచ్చడికి పోపు ఇలా వేసేసుకోండి ఇందులో. ఈ పోపు అండి మెంతి ఆకులకి పచ్చడికి. కొంచెం లైట్గా కొత్తిమీర కూడా వేసుకోండి, బాగుంటుంది. నేను వేస్తున్నాను, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా వేసేసుకోవాలి. పోపు నలిగిందండి. ఇప్పుడు ఇది మగ్గ పెట్టుకుంది. ఉప్పు, చింతపండు, పసుపు అన్నీ వేసి ఇవి ఇందులో ఇలా పెట్టేసుకుని వేసేసుకోవాలి. ఇదండి మెంతి ఆకులతో పచ్చడి. ఇలా చేసుకోండి. కావాల్సిన బెల్లం కూడా వేసుకోండి. కారం కావాలనుకున్న బెల్లం వేసుకోకండి. ఇది మెంతి ఆకులతో పచ్చడి.